గత ఐదేళ్లలో ప్రజల కష్టాలు పట్టించుకుని వైసీపీ నేతలు పీ4 విధానంపై విమర్శలు చేయడం తగదని మంత్రి సత్యకుమార్ అన్నారు. పీ4 కార్యక్రమం వల్ల పేదలకు లబ్ధి కలుగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి ప్రాజెక్టులు గాలికి వదిలేసి సర్వనాశనం చేశారన్న సత్యకుమార్ ఇప్పుడు అంబటి రాంబాబు పోలవరం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు.
పోలవరం గురించి అవగాహన లేని వ్యక్తి, డయాఫ్రమ్ వాల్ గురించి, కాపర్ డ్యామ్ గురించి అవగాహన లేని వ్యక్తి, దాదాపు 3 సంవత్సరాల పాటు నోటిపారుదల శాఖ మంత్రిగా ప్రాచుర్యం పొందిన వ్యక్తి ఇవాళ P4 గురించి, కాన్సెప్ట్ గురించి అర్థం కాకపోతే అది ఇంకా ఆయనకి వదిలేస్తున్నా. అటువంటి వ్యక్తి మాట్లాడిన మాటల గురించి పట్టించుకోని అవసరం లేదు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో పేదలకి లబ్ధి కలిగాలి అంటే ధనం ఇస్తాము, డబ్బులు ఇస్తామని చెప్పట్లా. ఎవరెవరు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, సామాజిక నేపథ్యం ఏంటి, వాటిని అన్నింటి పరిగణలోకి తీసుకున్న తర్వాత ఎవరికి ఏ రకమైన నైపుణ్య శిక్షణ ఇస్తే బాగుంటుంది, లేదా ఎవరికి ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది, దానికి అనుగుణంగా శిక్షణ ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం, అంటే చాప పట్టుకోవడం నేర్పించే ప్రయత్నం చేస్తుంటున్నారు. అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది. ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే వారు, ఎందుకంటే ప్రజల కష్ట సుఖాల గురించి, బాధల గురించి 5 సంవత్సరాలు మర్చిపోయారు. దాని తర్వాతనే ఆ పరిణామాల కారణంగానే వారికి అటువంటి దారుణ ఓటమి ఎదురైందనే విషయాన్ని కూడా మర్చిపోయి మళ్ళీ ఇటువంటి విమర్శలు చేయడం సబబు కాదు.